నమస్తే. అద్భుతమైన శిల్ప వైభవానికి, ఆకట్టుకునే కళింగ వాస్తు నిర్మాణ శైలికి ప్రతీకగా నిలుస్తుంది కోణార్క్ సూర్య దేవాలయం. 13వ శతాబ్దంలో కోణార్క్ సూర్య దేవాలయం ఒక ఖగోళ అద్భుతం. ఈ ఆలయం ఒడిశాలోని పూరి జిల్లాలో కోణార్క్ పట్టణంలో పూరి క్షేత్రానికి 85 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని సముద్ర తీరానికి దగ్గరలో నిర్మించారు. ఆలయం సూర్య భగవానికి అంకితం చేయబడింది. కోనార్క్ అనే పేరులో కోన అంటే కోణమని, అంటే మూల అని, ఆర్క అంటే సూర్యుడు అని అర్థం. ఆలయాన్ని 13వ శతాబ్దంలో గంగా వంశానికి చెందిన 1వ నరసింహుడు నిర్మించాడు. ఆలయాన్ని 12 ఏళ్ల పాటు 1200 మంది కళాకారులు నిరంతరం శ్రమించి నిర్మించిన ఈ కట్టడం ప్రపంచాన్ని అద్భుతపరిచే చారిత్రక కట్టడాల్లో ఒకటి. ఆలయ నిర్మాణం వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. మొదట 13వ శతాబ్దంలో భారతదేశంలో చాలా ప్రాంతాలను ఆఫ్ఘాన్ ముస్లిం పాలకులు ఆక్రమించారు. వీరికి దీటుగా ఏ రాజు పోటీ పడలేకపోయారు. ఆఫ్ఘాన్ ముస్లిం పాలకులు హిందూ దేవాలయాన్ని కూడా కూల్చడం ప్రారంభించారు. ఈ సమయంలో ఒరిస్సా ప్రాంతంలో గంగా వంశ పాలకుడుగా ఉన్న నరసింహదేవుడు ఆఫ్ఘాన్ ముస్లింలను ఓడించి ఆ విజయానికి గుర్తుగా తన ఇష్టదైవమైన సూర్యునికి ఈ ఆలయాన్ని కట్టించాడు. ఈ ఆలయ నిర్మాణం వెనక మరో పురాణం ఉంది. శ్రీకృష్ణుడి కొడుకు అయిన సాంబుడు ఓ రోజు నీళ్లలేవులో ఆడవాళ్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం వల్ల నారద మహాముని నుండి శాపం పొందుతాడు. శాప విమోచన కోసం సాంబుడు అన్ని క్షేత్రాలు తిరిగి కోనార్కు వచ్చి ఇక్కడ తపస్సు చేశాడట. కొన్నాళ్లకు సూర్యదేవుడు ప్రత్యక్షమై సాంబుడిని ఆశీర్వదించగా శాప విమోచనం అవుతుంది. దాంతో సాంబుడు సూర్యదేవుడికి ఆలయం నిర్మించినట్లు కథనం. సాంబుడు తపస్సు చేసిన ప్రదేశం సాంబుడి తపోవనం, చెట్లతో కూడుకున్న ఆ ప్రాంతం ఇప్పటికీ మనకు కనిపిస్తుంది. ఇంకా ఆలయ నిర్మాణానికి వస్తే కోణార్క్ సూర్య దేవాలయ నిర్మాణం ఒక ఇంజనీరింగ్ అద్భుతంగా నిలుస్తోంది. ఆలయాన్ని 70 మీటర్ల ఎత్తున రథం ఆకారంలో శాండ్స్టోన్తో నిర్మించారు. ఈ రథం ఆకారానికి 12 జతల చక్రాలు, అంటే రథం ఆకారంలో ఉన్న ఆలయానికి ఒకవైపు 12 చక్రాలు, మరోవైపు 12 చక్రాలు ఉంటాయి. ఈ 12 జతల చక్రాలు 12 నెలలను ఇంకా 12 రాసులను సూచిస్తాయి. ఈ 12 జతల చక్రాలలో 2 చక్రాలపై పడే సూర్యకిరణాల ఆధారంగా సమయాన్ని ఖచ్చితంగా లెక్కించవచ్చు. ఈ చక్రాలు 24 గంటల టైంని సూచిస్తాయి. ఈ చక్రాలపై ఉన్న పెద్ద మరియు చిన్న చువ్వలు 24 గంటల్లో ఒక్కొక్కటి 1.5 గంటలుగా విభజిస్తాయి. చక్రాలపై ఉండే పెద్ద పూసలు నిమిషాలను సూచిస్తాయి. మనం ఈ చక్రాల మధ్యలో ఏదైనా వస్తువును ఉంచినప్పుడు దాని నీడను గమనించి సమయం ఎంత అని ఖచ్చితంగా చెప్పవచ్చు. రథాల్ని లాగుతున్నట్లుగా 7 గుర్రాలను చెక్కారు. ఆ 7 గుర్రాలు 7 రోజులకు సంకేతంగా భావిస్తారు.
ఆలయ పైభాగంలో మూడు వైపులా మూడు దిక్కులా సూర్యుని శిల్పాలు మనకు కనిపిస్తాయి. మొదటి బొమ్మలో సూర్యుడు చిన్న పిల్లాడిలా, అంటే బాలబానుడు ఉదయం పూట సూర్యుడు పైకి వచ్చేటప్పుడు ఇలా ఉంటాడు అనే విధంగా చక్కగా అద్భుతంగా చెక్కారు. రెండవ విగ్రహం మధ్యాహ్న సమయంలో సూర్యుడు ఎలా ఉంటాడో అనే విధానాన్ని చెప్పారు. అంటే పెద్ద జటాజూటంతో ప్రకాశవంతంగా ఉంటాడు. ఇక మూడవ శిల్పం సాయంత్రం పూట సూర్యాస్త సమయంలో ఎలా ఉంటారో, అంటే ఆయన ముఖంలో అలసిపోయినట్లు కనిపిస్తుంది. ఇక ఆలయానికి దూరంగా మరో పీఠం మీద నిర్మించిన నాట్య మండపంలో తీర్చిదిద్దిన శిల్పాలు వివిధ వాయిద్య సంగీతాలతో స్వామికి నృత్యార్చన చేస్తున్నట్లు అనిపిస్తాయి. ఈ నాట్య మండపానికి మూడు ద్వారాలు ఉంటాయి. ఇందులో మధ్య ద్వారాల్లోంచి చూస్తే సూర్యుడి ఆలయం యొక్క సింహద్వారం ఎదురుగుండా కనిపిస్తుంది. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే మధ్య ద్వారం నుండే కాకుండా అటుపక్క ద్వారం నుండి, ఇటుపక్క ద్వారం నుండి, ఎటు ద్వారం నుండి చూసినా ఆలయం యొక్క సింహద్వారం ఎదురుగుండానే కనిపిస్తుంది. ఇది ఆలయ నిర్మాణంలో ఉన్న చాతుర్యం అనే చెప్పాలి. ఇంకా ఈ ఆలయంలో మరో అద్భుతం ఆలయ గర్భగుడి. గర్భగుడి పైకప్పుకి 52 కేజీల బరువైన అయస్కాంతాన్ని అమర్చారు. అలాగే దేవాలయంలోని మ్యాగ్నెట్ రాళ్లను కూడా ఒక క్రమ పద్ధతిలో పేర్చారట. ఇంకా గర్భగుడిలోని సూర్య విగ్రహాన్ని ఇనుముతో తయారు చేయడం వల్ల పైకప్పుకి మరియు కింద భాగంలో అయస్కాంత ప్రభావం వల్ల విగ్రహం గాలిలో తేలుతూ స్థిరపడింది. అందుకే ఈ ఆలయంలో సూర్య భగవాను విగ్రహం గాలిలో తేలుతుందని చెప్తారు. ఆలయంలో మరో విశేషం, సూర్యుని తొలి కిరణాలు పడేలా నిర్మించిన ఈ ఆలయం ఎంతో మందిని అబ్బురపరుస్తోంది. మరింతటి మహత్తర ఆలయం ఎలా ధ్వంసమయ్యింది అంటే 15వ శతాబ్దంలో ముస్లిం పాలకులు ఆలయంపై దాడి చేసి ధ్వంసం చేశారు. మరియు పోర్చుగీస్ వారు ఆలయం దగ్గరలో ఉన్న సముద్ర తీరాల్లో వెళుతుండగా వారి నౌకలోని దిక్సూచి ఆలయంలోని అయస్కాంత ప్రభావానికి పనిచేయడం ఆగిపోయిందట. అది గమనించిన పోర్చుగీస్ వాళ్ళు ఆలయాన్ని మరింత ధ్వంసం చేసి అయస్కాంతాన్ని తీసుకెళ్లారని చరిత్ర చెప్తోంది. అప్పుడు మరి ఏం జరిగిందంటే ఆలయంపై దండయాత్ర సమయంలో ఒకటవ నరసింహరాజు సూర్య విగ్రహాన్ని మరియు అరుణ స్తంభం అనే మహాశక్తివంతమైన స్తంభాన్ని ఈ రెండింటిని తెచ్చి పూరి క్షేత్రంలో భద్రపరిచారు. ఇప్పటికీ పూరి ఆలయంలో మనం ఈ రెండింటిని చూడొచ్చు. అరుణ స్తంభాన్ని పూరి ఆలయంలోకి వెళుతుంటే బయటనే మనకు కనిపిస్తుంది. ఇక సూర్యమూర్తి విగ్రహాన్ని పూరి ఆలయంలోని ఉత్తరం వైపు ఒక సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఉంటుంది. ఈ ఆలయంలో వెనకాల ఒక విగ్రహం, ఒక విగ్రహం ముందు ఉంటుంది. వెనక వైపు ఉన్న విగ్రహం ఇంద్రుడిది, ఇంకా ముందు వైపు ఉన్న విగ్రహం సూర్యదేవుని విగ్రహం. కాబట్టి ఇప్పుడున్న సూర్య దేవాలయం అంటే కోణార్క్ సూర్య దేవాలయం గర్భగుడిలో విగ్రహం మనకు కనిపించదు.
ఇలా ఎంతో అద్భుతమైన ఈ ఆలయం పూర్తిగా దాని ప్రత్యేకతను కోల్పోయి కొంత మాత్రమే మిగిలి మన వరకు వచ్చింది. ఇంత ప్రత్యేకత చెందిన ఈ ఆలయాన్ని 1884వ సంవత్సరంలో యునెస్కో వారు ప్రపంచ వారసత్వ సంపద జాబితాలోకి చేర్చింది. ఆలయం ఎంతగానో ధ్వంసమైనప్పటికీ అక్కడ పాక్షికంగా దెబ్బతిన్న కొన్ని శిల్పాలను పక్కనే ఒక మ్యూజియం ఏర్పాటు చేసి అందులో భద్రపరిచారు. ఈ మ్యూజియంలో ఆలయానికి సంబంధించిన ఎన్నో శిల్పాలు, పత్రాలు, ఒరిస్సా పురాతన చిత్రాలను, ఇంకా వివిధ రకాల స్మారక చిహ్నాలను భద్రపరిచారు. అటు రాజుల దురాక్రమణలు, ఇటు ప్రకృతి వైపరీత్యాలు కలిసి చాలా వరకు ధ్వంసం కాగా ఒకనాటి వైభవానికి చిహ్నంగా మిగిలి ఉంది ఈ సూర్య దేవాలయం.